శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ की జై. అందరికీ కూడా నా ఆత్మీయ నమస్సుమాంజలి. మనం చక్కగా ఈ నెల ఇరవై రెండు నుంచి దేవీ నవరాత్రుల్లో ఆశ్వీజ మాసం ప్రారంభమవుతూ ఉంది కదా, దేవీ శరన్నవరాత్రుల్ని చక్కగా చేసుకుంటూ పోతున్నాం. అసలు ఈ దేవి యొక్క అవతారం ఎలా ఉద్భవించింది, ఎందుకోసం ఉద్భవించింది, ఈ తొమ్మిది రోజులు మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవిగా ఆమెను వర్ణిస్తూ చిట్ట చివరికి మహిషాసురుని సంహరించేటువంటి మహిషాసుర మర్దినిగా అమ్మని చెప్పుకుంటూ వస్తాం. అలా ఈ దేవి ఆవిర్భావ ఘట్టాన్ని మనం తెలుసుకుందాం. మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడట తీవ్రమైనటువంటి తపస్సును, మహిషుడు అనేటువంటి వాడు తీవ్రమైన తపస్సును చేసి బ్రహ్మదేవుణ్ణి సాక్షాత్కరింప చేసుకున్నాడు. ఆ సాక్షాత్కరింప చేసుకున్న వాడు అన్ని సంవత్సరాలు తపస్సు చేసి ఎంతసేపటికి చూడని రాక్షసులు ఎవరైనా కూడా సంవత్సరాల తరబడి తపస్సులు చేసినప్పటికి కూడా ఏది ప్రయోజనమో అది కాకుండా ఏదో అడిగేస్తారు దేవతల్ని, ఏదేదో వింత వింత పోకడలు, వింత వింత కోరికలు. అలా ఈ మహిషుడు కూడా బ్రహ్మదేవుడు నాకు మృత్యువు ఉండకుండా చూడండి, మృత్యువు లేకుండా ఉండేలాగా వరాన్ని ఇవ్వమని అంటాడంట. అయ్యా, పుట్టుట గిట్టుట అనేది ఖచ్చితంగా ఉంటుంది, అది తప్పదు, నువ్వు ఏదో ఒక వరాన్ని కోరుకో అంటాడు. అప్పుడు అంటాడు, సరే ఇక్కడ నేను ముల్లోకాల్ని జయించగలను ఇది నువ్వు, కానీ మృత్యువు నాకు అబల చేతిలో సంప్రాప్తి అయ్యేటట్లు చూడమంటాడు అనమాట. సరే నవ్వుకొని ఆ విధాత తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతాడు. సరే, ఇలా ఉన్నటువంటి అది ఆ సందర్భం మహిషుడు అలా అబల చేతిలోనే తన యొక్క మృత్యువుని, ఎలా అయితే హిరణ్యకశిపుడు ఇక్కడున్నాడా అక్కడున్నాడా అని చెప్పి ఎవరికి వాళ్ళు, గజాసురుడు కూడా చూడండి, మూషికాసురుడు కూడా కోరుకుంటాడు కదా, ఒకసారి పుట్టినవాడు కాకుండా రెండు సార్లు పుట్టినవాడి చేతిలో నాకు మరణం అని. అట్లా ఉంది నీ చిత్రం. అబల అనేది కారుణ్యమూర్తిగా ఉంటుంది, సున్నితమైనటువంటిది కాబట్టి ఆమె వల్ల నాకు ఏ రకమైన ఇబ్బంది ఉండదని భావించాడు. కానీ అమ్మ అవతరించి అబల అబల కాదురా సబల అని చూపెట్టినటువంటి అద్భుతమైన స్త్రీమూర్తి పండగ ఇది శరన్నవరాత్రులు అనేవి. సరే, ఇక్కడ రంభుడు కరంభుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఇద్దరున్నారు. ఆ ఇద్దరు రాజ్యపాలన చేస్తూ చక్కగా ఉన్నారనమాట. ఒక రోజు కరంబుడు నీటిలో చేరి తపస్సు చేస్తూ ఉంటాడు. నీటిలో నిలబడి తపస్సు చేస్తూ ఉంటే అయ్యో ఈయన తపశ్శక్తి ఎక్కడ పెరిగిపోతుందా అని ఇంద్రుడు మొసలి రూపంలో వెళ్ళి వాడిని చంపేస్తాడనమాట ఆ రాక్షసుని. సరే, ఇక రంభుడు ఉన్నాడు. ఈ రంభుడు కూడా ఇట్లాగే తపస్సు చేసి సాక్షాత్కరింపుకుంటాడు. అంటే సంతానం కోసం ఇద్దరు తపస్సు చేస్తున్నారు. వీళ్ళకి సంతానం లేక సంతానం పొందేందుకోసం తపస్సు చేస్తున్న వీళ్ళని ఒకడిని ఇంద్రుడు చంపేశాడు, మరొకడు అలా తపస్సు చేసి బ్రహ్మను సాక్షాత్కరింపజేసుకొని తనకి వరాన్ని ఇవ్వమంటాడనమాట. అప్పుడు అంటాడు, సరే నీవు ఎవరిని చూసి నీలో కామ ప్రేరణ కలుగుతుందో వారి చేత వారి చేత సంభోగం ద్వారా నీకు సంతానం కలుగుతుంది అని వరం ఇస్తాడంట. సరే, ఇతను ముల్లోకాలు అని అంతా చక్కటి ఇదితో ఉన్నాడు కదా. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఒక ఎత్తైన కొండ మీద నిలబడుకున్నప్పుడు ఒక వింత మహిషిని చూశాడట ఈ రంభుడు. చూడగానే ఆ మహిషిని చూడగానే ఇతనిలో కామ ప్రేరణ ఎక్కువ ఉద్రిక్త అయిందట. అలా కాగానే దానితో వెళ్ళి ఆ కామ కోరికను వాంఛను తీర్చుకున్నాడు. సరే, దాన్ని పట్టమహిషిగా తీసుకొని తనతో తీసుకెళ్ళాడనమాట. ఒకరోజు అలా ఆయన ఏం చేస్తాడంటే, రంభుడు అనేక లోకాలను తిరుగుతూ ఉన్నాడు కదా, తన పట్టమహిషి అయినటువంటి ఆ మహిషిని పెట్టుకొని పాతాళానికి వెళ్ళాడట. పాతాళంలో కూడా ఈ మహిషిని చూసి ఇంకొక మహిషి రూపంలో ఉన్నటువంటి ఇంకొకటి దాని మీద కామ వాంఛను కలిగిందా కలిగిందట. అది తన భార్య అని చెప్పి చెప్పిన అతను ఏదో అప్పటికి ఆ మహిషి గర్భం దాల్చి ఉందట. సరే, అతను యుద్ధం చేసి ఆ మహిషి ఏం చేస్తుంది, రంభుణ్ణి చంపేసింది. రంభుణ్ణి చంపి ఈమెను ఎలా అయినా దక్కించుకోవాలి అనుకుంటుందన్నమాట. అలా దక్కించుకోవాలన్నటువంటి సందర్భంలో ఈయన ఏం చేస్తాడు, రంభుడు చనిపోతాడు కదా. అప్పుడు మహిషి సతీగమనాన్ని అనుసరించి రంభుడు చితి మీదనే నేను కూడా చనిపోతాను అని చెప్పి ఆ చితిని ఎక్కి ఇదవుతుందన్నమాట. అప్పట్లో గర్భం దాల్చి ఉన్నటువంటి ఆమె ఆ గర్భ విచ్ఛేదనం అవుతుందన్నమాట. అగ్నిలో కూర్చోగానే ఆ దాంట్లో నుంచి వికృతాకారం కలిగినటువంటి ఒక మహిషి వస్తూ ఉద్భవిస్తాడట. అతడే మహిషాసురుడు. రంభ రంభుడు మహిషికి జన్మించినటువంటి వాడు మహిషాసురుడయ్యాడు. ఇతను ముల్లోకాల్ని చక్కగా జయించుకుంటూ చేస్తూ అందరినీ ఎంత ఎంతమందిని ఎన్ని ఇబ్బందులకు గురి చేయాలో అన్ని రకాల ఇబ్బందులకు గురి చేస్తూ తన జీవనయానాన్ని సాగిస్తూ ఉన్నాడట. అప్పుడు అందరూ వెళ్ళి ఎలా ఇతన్ని సంహరించాలి అని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో అమ్మని ఆవిర్భవింపచేయాలనేటువంటి ఆలోచన అందరికీ కలుగుతుంది. అప్పుడు ఆ తల్లి ఆవిర్భావం అద్భుతంగా జరుగుతుందన్నమాట.
అలా అద్భుతంగా జరిగినటువంటి ఆ ఘట్టంలో అమ్మవారి ఆవిర్భావం జరుగుతుంది కదా. యక్ష కిన్నెర కింపురుషాదులు అందరినీ బాధ పెడుతూ ఉన్నాడు ఈ మహిషుడు. వీళ్ళందరూ ఇప్పుడు అమ్మ మహిషుడు పెట్టే బాధలు తాళలేక దేవతలందరూ కూడా కార్యాచరణ నిమిత్తం ఒక చోట చేరి ధ్యాన నిమగ్నులయ్యారట. మహా తేజపుంజం అలా వాళ్ళందరి యొక్క ధ్యాన శక్తి చేత ఒక మహాశక్తి మా సంపన్నమైనటువంటి ఒక కాంతి పుంజం వెలువడింది. దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి శక్తులను దారబోసి దాన్ని ఒక ఆకృతిని దాల్పించారు. అవి ఎవరెవరు ఏం చేశారనేది చూద్దాం. అరి అది అసురుల ఆటలను అరికట్టి మహిషుడి మరణానికి కారణం అవబోతుంది ఆ యొక్క కాంతిపుంజము, సర్వశక్తివంతమైనటువంటి కాంతిపుంజము. దానికి ఆ మహిష రూపానికి శివ తేజస్సు ముఖము నోరుగాను యముని అంశతో నున్నగంటి కేశాలు వచ్చాయట. అలాగే అగ్ని యొక్క తేజస్సుతో ఆ త్రినయ త్రినయనాలు, త్రినేత్రాలు అంటాం కదా, అలా మూడు నేత్రాలు అగ్ని యొక్క తేజస్సుతో ఏర్పడినాయంట. అలాగే సంధ్యా తేజస్సుతో తుమ్ము తుమ్మెద రెక్కల వంటి నల్లని కనుబొమ్మలుగా విల్లు ఆకారంలో ఉత్పన్నమయ్యాయట. వాయుదేవుని తేజస్సుతో శ్రవణేంద్రియాలు భాషించాయి. కుబేరుని యొక్క తేజస్సుతో ముక్కు, ప్రజాపతి తేజస్సుతో మల్లి మొగ్గల్లాంటి దంతపంక్తి. అంటే అమ్మవారి యొక్క చక్కటి వర్ణనను మనకు తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. అరుణుని తేజస్సుతో పెదవులు, ఇలా అంటే దొండపండంటి పెదవులు అంటాం కదా, అరుణారుణ సూర్యుని యొక్క కాంతి ఎలా ఉంటుందో అలా అమ్మవారి పెదవులు ఉన్నాయట. విష్ణువు అంశతో బాహువులు, ఈమెకు పద్దెనిమిది బాహువులు ఏర్పడతాయి తల్లికి. బాహువులు వసువుల అంశతో వ్రేళ్ళు, చంద్రుని అంశాలతో స్తనములు, ఇలా ఇంద్రుని తేజస్సుతో త్రివలలతో నడుము, భూమి అంశతో కటిభాగమైనటువంటి ఆ పిరుదులు ఏర్పడడం జరిగిందట. ఏర్పడి అష్టాదశ భుజాలతో ఒక మాయ మహామాయా స్వరూపం వారి ముందు నిలిచిందట. ఆ కాంతిపుంజం ఈ ధ్యానంలో వీళ్ళంతా చేస్తున్నటువంటి ఆ ధ్యాన శక్తి చేత ఆ సృష్టికి వాళ్ళు ఇచ్చినటువంటి దానికి ఆ రూపం ఏర్పడింది. ఆ రూపం ఒక మహామాయా స్వరూపంగా ఏర్పడితే అప్పుడు ఈమెను చూసిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయుధాన్ని ఆమెకు సమకూర్చారట. అవి మహామాయాదే హరిహర బ్రహ్మేంద్ర అంశాలు కలిసి ఏర్పడిన ఆ మహామాయాదేవికి సకల ఆయుధాలు సకల ఆభరణాలు సమకూర్చారు. క్షీరాబ్ది దేవతట మన లక్ష్మీదేవి వస్త్రాలను ఇచ్చిందట. దివ్యమైన విశ్వకర్మట వెలుగు జిమ్మేటువంటి విరజిమ్మేటువంటి చూడామన్ని విశ్వకర్మ ఇచ్చాడట.
అలా కటకుండలాలను, కేయూర కంకణాలను త్వష్ణ ప్రజాపతి రత్నఖచిత నపూరాలను, సముద్రుడు కంఠాభరణాలను, రత్న అంగుళీయకాలను వరుణుడు వాడిపోని పద్మపాలను మాలను వైజయంతిని హిమవంతుడు వివిధ రత్నాలతో పొదగబడిన కనక సింహాసనాన్ని సమకూర్చారట. సింహవాహనం మీద నానావిధ భూషణాలతో విరాజిల్లేటువంటి ఆ మహామాయాదేవి విష్ణువు వేయి అంచుల చక్రాన్ని ఆమెకిచ్చాడు. శివుడు తన త్రిశూలాన్నిచ్చాడు. వరుణుడు శంఖాన్ని, అగ్ని మనోవేగంతో పోగలిగిన వంద మందిని మట్టుబెట్టగ శక్తిని వాయుదేవుడు అక్షయ తూనిరాలను, దివ్యమైన ధనసునిచ్చారు. అంటే ఎంతటి ఎంద ఎవరెవరి దగ్గరైతే ఏ రకమైన శక్తివంతమైన ఆయుధాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ శక్తి చేత సృష్టింపబడినవే ఆమెకే ఇస్తున్నారు. దివ్యమైన ధనస్సునిచ్చారు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఇచ్చాడు. యముడు దండాన్ని, విశ్వకర్మ పరసు పరశువును ఇచ్చి అందరూ వివిధ వేద మంత్రాలతో దేవిని స్తుతించారు. ఈ మహామాయాదేవియే మదంతోనూ కామముతోనూ విర్రవీగేటువంటి మహిషాసురుణ్ణి వాడిని ఆశ్రయించి ఉన్నారు కదా, ఆ యొక్క అసురుల వీరులందరినీ చీల్చి చెండాడి ముల్లోకాలను కాపాడింది. అంటే అమ్మ చూడండి, ఒక్కొక్క అవతారంలో కాళికలాగా వస్తుంది, చండిలాగా వస్తుంది, ఇలా రక్తబీజుణ్ణి కావచ్చు, అదే మనకుంది కదా లలితారూపమన భండాసురుని, అట్లా అందరినీ ఒక్కొక్క రాక్షసుని సంహరిస్తూ వస్తుంది. అటువంటి అమ్మ ఆవిర్భావం జరిగి ఈ యొక్క విజయదశమి నవరాత్రుల్లో ఆ రాక్షసులతో ఆ పోరాడి ఆ రాక్షసులందరినీ సంహరించి దివ్యమైనటువంటి విజయాన్ని చేకూర్చింది. ఎవరికి? దేవతలకు. దేవతలంటే ఎవరు? సద్గుణ సంపన్నులైనటువంటి వారు దేవతలు. అసుర గుణాలంటే సరికాని ఎటువంటి లక్షణాలు కలగ ఉన్న వారందరూ కూడా అసురులే. కాబట్టి ఈ విజయదశమి రోజు మనందరం మనం విజయ దశమిని జరుపుకునేటప్పుడు ఆ విజయాన్ని చేకూరాలి అంటే మనలో సద్గుణాల రాశిని పెంచుకుంటూ ఆ యొక్క తల్లి ప్రేమకు పాత్రలు అవుతూ మనలో ఉన్న అసుర గుణాలను ఆమె యొక్క అందమైన మహిమాన్వితమైన స్థుతుల ద్వారా మనల్ని మనం సంస్కరించుకుంటూ ముందుకు వెళ్ళేలాగా మనం ప్రయా చేద్దాం. అందరం కూడా చక్కగా ముందుకు వెళ్తూ అమ్మగారి కృపకు పాత్ర అవుదాం. ఇలా దేవి ఆవిర్భవించి ఏం చేస్తుంది, ఇలా దీన్ని చక్కగా మనకి ఆది శంకరాచార్యులు మహిషాసుర స్తోత్రం అని తెలియజేస్తున్నారు కదా, ఆ స్తోత్రం గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. జై సాయిరామ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. Okay friends, thank you so much.